సిటీ న్యూస్ కి స్వాగతం. నారాయణఖేడ్ నియోజకవర్గ పరిధిలోని నాగల్గిద్ద మండల్ శివారులో గల విజయ పత్తి మిల్లు వద్ద గత నాలుగు రోజులుగా రైతులు తమ పొలాలలో పండించిన పత్తిని లారీ, ట్రాక్టర్లు, బండ్లలో తీసుకువచ్చి చలిలో మిల్లు వద్దనే పడుకుంటున్నారు. అయినా విజయ మిల్లు అధికారులు పత్తిని కొనడం లేదని నిరాశించిన రైతులు నారాయణఖేడ్ బీదర్ రహదారిపై రెండు గంటల పాటు ధర్నా నిర్వహించడంతో వందలాది వాహనాలు నిలిచిపోయాయి.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గ పరిధిలోని నాగల్ గిద్ద మండల్ శివారులో గల విజయ పత్తి మిల్లు వద్ద గత నాలుగు రోజులుగా రైతులు తమ పొలాలలో పండిన పత్తిని లారీ, ట్రాక్టర్ల, బండ్లలో తీసుకువచ్చి చలిలో మిల్లు వద్దనే పండుకుంటున్నారు. అయినా విజయ మిల్లు అధికారులు పత్తిని కొనడం లేదని నిరాశించిన రైతులు నారాయణఖేడ్ బీదర్ రహదారిపై రెండు గంటలపాటు ధర్నా నిర్వహించడంతో వందలాది వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఎనిమిది పత్తి మిల్లులు ఉన్న అన్నిటి పరిస్థితి ఇదే విధంగా ఉన్నాయి. అప్పులు చేసి పండించిన పత్తి పంట చేతికి వచ్చే టైంకు కూలీలు దొరకక అధిక రేటుకు తెంపించి పంటను తెంపి అమ్ముదామంటే సరియైన ధర లేక ఇంకోవైపు అతివృష్టి అనావృష్టితో సరియైన దిగుబడి రాక మిల్లుకు తీసుకుపోవాలంటే లారీ కిరాయి అధికమవడం నాలుగు రోజుల వరకు చలిలో మిల్లు వద్ద పడిగాపులు కాసిన మాకు మాత్రం పట్టించుకునే నాథుడే లేడని తమ గోడును విన్నవించుకున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం పత్తి మిల్లులపై చర్యలు తీసుకుని రైతులను ఆదుకోవాలని అన్నారు. రైతులు రోడ్డుపై బఠాయించి ధర్నా నిర్వహించడంతో అక్కడికి పోలీసులు చేరుకొని మీ సమస్యను పరిష్కరిస్తామని నచ్చజెప్పి ధర్నాను విరమింపచేశారు.
ఎట్లుంటాయంటే వచ్చిన బండ్లు ఎట్లుంటాయి, లైన్ లో మాది ఫస్ట్ ఉంటుంది, మాది ఫస్ట్ ఉంటుంది అని వచ్చారు. వస్తలేడు సార్, వస్తలేడు. ఈ బండ్లు వాళ్ళు పెట్టించారు అంటే మేము మేము ఎందుకు పెట్టిస్తాం, వాళ్ళే పెట్టుకున్నారు.
సార్ చూసిండు కదా, సార్ పెట్టించిండు.
బండ్లు
మేము పెట్టినాం, మేము పెట్టినాం, మేము పెట్టినాం సార్, మేము పెట్టినాం.
అన్న శనివారము ఆదివారం సోమవారం సెలవు అఫీషియల్ గా. బండ్లు క్యూ లైన్లు ఉంటాయని తీసుకొచ్చారు. అన్ని మిల్లులలో ఉన్నాయి బండ్లు. ఇక్కడ ఏమైతున్నది, వాళ్ళ దగ్గర ఇప్పుడు మేము కొడదామంటే లేబుల్స్ లేవు, సెంట్రల్ గవర్నమెంట్ తరఫు లేబుల్స్ లేవు.
మూడు రోజులు ఉంచామండి, ఏం కాదు.
ప్లస్ ఈ బేల్స్ ఇప్పుడు పోతున్నాయి ఆల్రెడీ, బేల్స్ మెల్లమెల్లగా ఉటాయిస్తున్నారు. వాళ్ళకి ఏదో ట్రాన్స్పోర్ట్.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. పత్తి రైతులకు, పత్తి రైతులకు, పత్తి రైతులకు, పత్తి రైతులకు, పత్తి రైతులకు కొనాలి, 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 కొనాలి.
నశించాలి, నశించాలి. పత్తి రైతులకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. ఖాళీ కావాలి, ఖాళీ కావాలి. పత్తి రైతు సీసీఐ బంధున నారంకెల్లా కొనాలి. ఉపాసం ఉపాసం తింటున్నాము.
న్యాయం చేయాలి. సీసీఐ కొనాలి, సీసీఐ కొనాలి,
పత్తి రైతులకు, పత్తి రైతులకు, పత్తి రైతులకు కొనాలి, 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 కొనాలి.
న్యాయం చేయాలి. సీసీఐ కొనాలి, సీసీఐ కొనాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
పత్తి రైతులకు కోటే సార్, ఒక ఐదు నిమిషాలు మాట్లాడండి అన్న. రండి, మాట్లాడండి.
గత ప్రభుత్వంలో ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు కూడా ఈ బాధ రాలేదు. నాలుగు రోజులు సార్, రోజుకు నాలుగు వేలు ఎంగేజ్ ఇచ్చి మేము రైతులు ఎట్లా బతుకుతాం సార్ చెప్పండి? రోజు ఒక్క రోజుకు నాలుగు వేల రూపాయలు ఎంగేజ్ ఇచ్చి మేము ఉంటామా సార్ రైతులం? ఇప్పటికే పత్తి
పత్తి రైతులకు, పత్తి రైతులకు, పత్తి రైతు మీకు కూడా ఇబ్బంది పెట్టాలని లేదు. మేము కూడా వెళ్ళిపోతాం, మేము కూడా ఆకలి.
కదా మనం ఏదో ఒక రోడ్డు మీద సార్.
వాళ్ళు కొంటారు పత్తి దానికి కొంటారు కాబట్టి బండ్లన్నీ ఆగినాయి కాబట్టి కొనాలంటున్నాం, అంతే, వేరే ఏం లేదు.
కొనేటోళ్ళు కూడా కొనేటప్పుడు బంద్ చేసింది సార్. నాలుగు రోజులు ఇప్పుడు ఆకలితో ఉన్నాం మేము, కడుపు మాడుతుంది ఇప్పుడు. మరి
లేదు సార్, బండ్లను పెట్టుకుని కూర్చున్నాం సార్, అట్లే కూర్చున్నాం సార్.
ఏం చేయాలి సార్ చెప్పండి మీరు? ఇప్పుడు చేనులో కల్లా పత్తి తీయడానికి అంతా పరిశాన్ ఉంది, బండ్లు ఖాళీ అయితే లేవు.
విలేజ్ మాది అబ్బెద గ్రామం నుంచి సీసీఐ పత్తి తోటకానికి వచ్చినాము.
బండ్ల కాకుండా.
నాలుగు రోజుల నుంచి వెయిటింగ్ లో పెట్టారు బండ్లు. కొనమంటే గంటలు కొంటాం, ఇంకా గంటలు కొంటాం అంటారు. ఏం ఏం గురించి కొంటారు తెలియదు. రైతులకు చాలా అయితే బాధ ఉంది. రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు వస్తున్నది. ఇప్పటికే రేటులు లేక పరిశానలో ఉన్నాం. అందుకే ధర్నా చేస్తున్నామండి. పత్తి కొంటలేదు, సీసీఐ నుంచి కొనడం లేదు. నిన్న నాలుగు రోజులే ఈరోజు.
రాఘాపూర్ విలేజ్, నా పేరు విఠలు. ఈ మూడు రోజులు వచ్చి ఇక్కడి నుంచి ఇక్కడ ఏమంటే బండ్లు ఖాళీ అయితే లేవు. ఏమంటే రేపు ఒకరోజు చెప్తారు, నిన్న చెప్పి రేపు చేస్తామంటారు, మళ్ళీ ఈ రోజు చేస్తే పదకొండు గంటలకు అన్నారు, మళ్ళీ ఈ రోజు అంటారు రేపు అంటున్నారు. మళ్ళీ రైతులు మూడు రోజులు తినకుండా మా డ్రైవర్లు అంతా ఉండకుండా ఈ గోష అప్పుడు లేకుండే ఈ టైంలో గోష వచ్చింది.
ఇంతకుముందు గోస లేకుండే
ఏం ఏం చేస్తారు అనేది మాకు అర్థమవుతలేదు. రైతులు మేమంతా లేదా ఆదుకుంటారు లేరా అని.
రైతులకు ఆదుకుంటారా లేదా?